తొందర తొందరగా షార్ట్ కట్స్ రావాలని మనకు ఓపిక ఉండదు. We search for short cuts. ఇంకేమన్నా ఉందా? తొందరొద్దు. చక్కగా ప్రతిరోజు టైం చెప్పాడు ఆయన. ఆయన చెప్పిన బాటలో నడిస్తే మీకు ఫలితాలు వచ్చి తీరుతాయి. బ్రహ్మర్షి పత్రిజీని మించిన వాళ్ళు అయితే ఎవరేం లేరు. ఆయన చెప్పిందే మనకు వేదం. రోజు టైం దొరికినప్పుడల్లా ఆ కళ్ళు తెరుచుకొని, కళ్ళను ఎందుకు అనవసరంగా వేస్ట్ చేసి ఎనర్జీ అంతా వేస్ట్ చేసుకుంటావు? కళ్ళు మూసుకో. ఆ నోటిని తెరిచి ఊరికి ఏది పడితే అది వాడు మాట్లాడుతూ ఉండే కన్నా కళ్ళు మూసుకొని నోరు మూసుకో, శ్వాస మీద ధ్యాస పెట్టు. ఎంతో ప్రాణశక్తి నిండుతూనే ఉంటుంది. మనం ఎప్పుడు మన శరీరాన్ని ప్రాణశక్తితో నింపాలి అంటే కళ్ళు మూసుకోవాలి, చేతుల్లో చేతులు పెట్టుకోవాలి, శ్వాసను గమనించాలి. మీకు ఎంత ప్రాణశక్తి వస్తే మీ సంపూర్ణ ఆరోగ్యం అంతా, మీ క్రియేటివ్ థింకింగ్ అంతా, మీ సంకల్పాలకు బలం అంతా చేకూరుతుంది. మీరు ఏది అనుకుంటే అది సాధించగలరు. కొండ మీద కోతినైనా దిగి తీసుకురావచ్చు. దృష్టి నిలుపనేని దేవుడు దిగివచ్చు. శ్వాస మీద ధ్యాస శక్తి, దానికి అంత శక్తి ఉంది.